సభకు నమస్కారం అండి. ముందుగా మా యూనిట్, మా హీరో సుహాస్, అదేవిధంగా డైరెక్టర్ గోపి, ప్రొడ్యూసర్ నరేందర్ రెడ్డి గారు, ఈనాటి మన ఎగ్జిక్యూటివ్ ప్రొడ్యూసర్ గారు రమణారెడ్డి గారు, అతిథిగా విచ్చేసినటువంటి శవంశి గారు, పేరు పేరున అందరికి కూడా, మా రైటర్స్ ఇద్దరికి కూడా, మిథున్కి, ప్రశాంత్కి, పాత్రికేయ సోదరులకు నమస్కారం. ముందుగా నేను ఇప్పుడు సినిమా గురించి మాట్లాడతానండి. ఫస్ట్ ఒకసారి ఇక్కడ ఉన్న వాళ్ళకి thanks చెప్పాలని నేను స్టార్ట్ చేస్తాను. ఇవాళ ఒక్కొక్కసారి కొన్ని సినిమాలు ఒప్పుకోవాలంటే భయం వేస్తుందండి. ఇదివరకు చెప్పాను, సామజవర గమనకి కథ చెప్పిన తర్వాత డేట్లు లేవు, బాగుండదు, ఇబ్బంది పెట్టడం బాగుండదు అనిల్ సుంకర గారిని, రాజేష్ దండ గారిని అని నన్ను ఎక్స్క్యూజ్ చేయండి అంటే, అనిల్ సుంకర గారు నచ్చలేదా మీకు అన్నాడు. నచ్చలేదు కాదు సార్, డేట్లు లేవు, ఇబ్బంది పెట్టడం ఇష్టం లేదు, ఎందుకంటే ఇంతవరకు నాకు కంప్లైంట్ లేదు ఎక్కడ, డేట్లు నరేష్ గారి దగ్గర ఇబ్బంది పెట్టాము, ఇబ్బంది పడ్డామని. ఒక నెల నెల రాగితే చేస్తారా అన్నాడు. అవకాశం ఇస్తే నేను చేస్తానన్నా. సామజవర గమన వచ్చింది, నా లైఫ్లో మర్చిపోలేని సినిమా. సేమ్ మళ్ళీ సినిమాకి బాగా టైట్లో ఉన్నప్పుడు ఇది వచ్చినప్పుడు సుహాస్తో ఫస్ట్ టైం చేస్తున్నాను నేను. సుహాస్ గురించి నెక్స్ట్ మాట్లాడతాను. ఒక key role, pivotal role, number of days కావాలి. ఎలాగంటే ఒకసారి కథ మాత్రం ఎన్ని కథలైనా వింటాను, రాత్రి స్నానం చేసైనా 2 గంటలు కూర్చొని కథలు వింటాను, ఎంతమంది చెప్పినా కూడా. వినిన తర్వాత ఈ సినిమా నేను మిస్ అవుతానేమో నా లైఫ్లో, నా కెరియర్లో అని నాకు అనిపించింది. కానీ హీరోకి, డైరెక్టర్కి, ప్రొడ్యూసర్ గారికి thanks చెప్పాలి. కొంత డేట్స్ అడ్జస్ట్ చేసి they accommodated me. I thank you very much for ఈ సినిమా. నేను చేయకపోతే నేను మిస్ అయ్యేవాడినేమో, ఒక మంచి సినిమా, ఒక అద్భుతమైన సినిమా, ఒక అద్భుతమైన క్యారెక్టర్ లైఫ్లోని. అందుకని మరొకసారి thanks చెప్తున్నాను. నేను నిజంగా మనస్ఫూర్తిగా చెప్తున్నాను. ఏదన్నా మాట్లాడితే స్ట్రైట్గా మాట్లాడతాను నేను. So that is my thanks for this. రెండోది, టైటిల్ గురించి చెప్పాలండి. నాకు కూడా ఇప్పటివరకు సర్ప్రైజే. హే భగవాన్ టైటిల్ ఓపెన్ చేయగానే విత్ బ్లాస్ట్ ఓపెన్ చేశారు. ఆ బ్లాస్ట్ లాగట్లా, ఇమ్మీడియట్ క్యాచ్ అయ్యే టైటిల్ అండి అది. దాని సస్పెన్స్ ఏంటో మీకు తర్వాత అర్థమవుతుంది, అది మేము చెప్పం.
చాలా సీక్రెట్స్ ఉన్నాయి. కొన్ని అమ్మాయి చెప్పిన కొన్ని దీంట్లో మిస్ అయింది. షెడ్యూల్డ్ డ్రగ్స్ ఉన్నాయి, తర్వాత టీవీ రిమోట్ ఉంది, పోలీస్ సైరన్ ఒకటి ఉంది, డెడ్ బాడీ కూడా ఉంది అక్కడ, డైలీ న్యూస్ ఒకటి ఉంది. మీద అది ఖచ్చితంగా బియర్ గ్లాస్ అండి, మనం కన్ఫ్యూజ్ ఎవరో బియర్ గ్లాస్ అది.
నేను చెప్తే బాగోదని.
కాబట్టి అంటే they packed the టైటిల్తో పాటు వాళ్ళ గ్లిమ్స్ అండి. నా కళ్ళల్లో నీళ్ళు వచ్చుకునేలా నవ్వాను, ఎందుకంటే నాకు తెలుసు ఈ సినిమా కథ ఏంటనేది నాకు తెలుసు, నేను చెప్పను. ఆ కొత్త బ్యాక్డ్రాప్ తీసుకున్నారండి నిజంగా. ఇవాళ జనరల్గా ప్రమోషన్స్లో టీజర్ లేకపోతే ట్రైలర్తో క్యాచ్ అవుతుంది. ఈ సినిమా గ్లిమ్స్తో క్యాచ్ చేశారు సుహాస్ అండ్ డైరెక్టర్ ఇద్దరు, గోపి. అద్భుతమైన బ్యూటిఫుల్ గ్లిమ్స్ అండి ఇవాళ. Very thrilled. ఈ గ్లిమ్స్ చూడగానే నాకు మరింత ఎగ్జైట్మెంట్ వచ్చింది నాకు. కాబట్టి కొంచెం ఎక్కువ మాట్లాడుతున్నాను నేను. ఎక్కువ గ్లిమ్స్లో ఎక్కువ మాట్లాడేది కూడా ఉండదు జనరల్గా, ఈ సినిమాకి మాట్లాడుతున్నాను. సో గ్లిమ్స్ సుహాస్ నెక్స్ట్ చెప్తున్నానండి. He is a pride for Telugu cinema industry. He will be pride for all industries in future నేను చెప్తున్నా. Advance happy birthday wishes Suhas. 50 ఏళ్ళు పూర్తి చేసుకున్నాను నేను చెప్తున్నా. You will finish complete 50 years in film industry. God bless. 100% sir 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 really. అంటే ఎలా ఆయనకి సబ్జెక్టులు వస్తున్నాయి, ఆయన చూస్ చేసుకుంటున్నాడు కంటే కొత్త రైటర్స్ డైరెక్టర్స్ అంటే ఇప్పుడు వీళ్ళే దీపం అండి సినిమా ఇండస్ట్రీకి. They are the bumper of the industry first. కొత్త కొత్త థాట్స్లో ఒక టైంలో మలయాళం తమిళ సినిమాలు చూస్తే ఇలాంటివి రావా తెలుగులో అనుకునేవాళ్ళం. నేను మొన్నే చెప్పాను ఇక్కడే ఇదే వేదిక పైన, కంటెంట్ యుగం అనేది. సుహాస్ కోసం కంటెంట్ తయారు చేస్తారండి. కొన్ని చేయలేము, వీళ్ళతో ఈ సూట్ అవుతుందా, ఈ ఇమేజ్కి అతీతంగా సుహాస్ ఈ పర్ఫెక్ట్గా ఉంటాడు అని కొత్త కథలు రాస్తున్నారండి సుహాస్ కోసం. That is the success of a hero. Hearty congratulations. Really pride అండి ఆఫ్ our Telugu industry. ఇంతకుముందు తమిళ మలయాళం నుంచి రీమేక్ చేసేవాళ్ళం, ఇప్పుడు తెలుగు నుంచి రీమేక్ చేస్తారు ఇట్లాంటి సినిమాల తర్వాత, అది మాత్రం చెప్తున్నాను నేను. అండ్ our director ఎంత కామ్గా కథ చెప్పాడో అంతే కామ్గా నేను నవ్వుతూనే ఉన్నాను. చాలా అరుదుగా స్క్రిప్ట్లు చెప్పేటప్పుడు నవ్వుతాం, గ్లిమ్ చూసేటప్పుడు నవ్వుతాం. He's got a great future అండి ఇండస్ట్రీ. నేను చెప్తున్నాను, ఇక్కడ నిలబడి చెప్తున్నాను, ఇదే స్టేజ్ మీద మళ్ళీ నేను చెప్తాను. అండ్ నరేందర్ రెడ్డి గారు ఆయన రియల్ ఎస్టేట్ బ్యాక్డ్రాప్ నుంచి వచ్చారు, మితభాషి. ఆయన కంటెంట్కి ఓకే చెప్పాడు, అంతే, ఇంకేం నేను మాట్లాడిన అంటున్నాడు ఆయన. Great future for your company, God bless. Really Trishul visionary చాలా అద్భుతంగా ఉంటుంది. అంటే డౌన్ టు ఎర్త్ టీం అండి, కానీ ఎర్త్కి ఎంత పవర్ ఉంటుందో ఈ టీంలో అంత పవర్ ఉంది టోటల్గా. పేరు పేరున, including our writers, everybody, Mahi మా కెమెరామ్యాన్, చాలా బాగుందండి. Very thrilled to be part of this film really. ఇంకా నేను చాలా చెప్పాల్సి ఉంది కాబట్టి ఎక్కువసేపు నేను చెప్పలేకపోతున్నాను. బట్ ఖచ్చితంగా సుహాస్ కెరియర్లో జనరల్గా మీరు మాస్ సినిమాలు చూస్తారు, ఫ్యామిలీ ఎంటర్టైనర్ చూస్తారండి. మాస్ ఫ్యామిలీ ఎంటర్టైనర్ హే భగవాన్, ఇది మాత్రం మీరు రాసుకోండి. మాస్ ఫ్యామిలీ ఎంటర్టైనర్ గ్లిమ్స్తో మీకు అర్థమైపోతుంది రేపు వైరల్ అయిన తర్వాత. అంతకంటే నేను ఎక్కువ మాట్లాడకూడదు. ఈ అవకాశం ఇచ్చినందుకు, ఈ సినిమాలో అవకాశం ఇచ్చినందుకు నిజంగా నేను ధన్యుడండి. Today all the young directors, writers, heroes వాళ్ళు they want me అండి. అది నేను మా అమ్మ బ్లెస్సింగ్, కృష్ణ గారి బ్లెస్సింగ్ అనుకుంటున్నా, పెద్దవాళ్ళ బ్లెస్సింగ్, దేవుడి blessings. Thank you very much. God bless a massive success after this glimpse. Thank you.